మీకు తెలుసా, విజయానికి వ్యతిరేక పదం లేదు.
ఉమ్. విజయం అపజయం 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 అంటారు కదా గురూజీ?
అపజయం జయం,
పరాజయం కాదు, జయం అపజయం, యా జయం అపజయం.
జయం అపజయం. విజయానికి లేదు వ్యతిరేక పదం, యాంటోనిమ్ లేదు విజయానికి.
పరా పరాజయం పరాజయం ఏమంటారు?
జయం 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 అపజయం పరాజయం.
పరాజయం జ పరాజయం పరాజయం ఆ, యా విజయం.
పర అపజయం అంటే ఓడిపోవడం, పరాజయం అంటే జయాన్ని ఇతరులకు ఇవ్వడం, పరులకి జయం ఇవ్వడం పరాజయం.
ఉమ్, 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 అవును అవును.
విజయానికి యాంటోనిమ్ లేదు.
కానీ ఇంగ్లీష్ లో సక్సెస్ ఫెయిలియర్
ఇంగ్లీష్లో ఉండొచ్చేమో కానీ తెలుగులో విజయం అంటే విక్టరీ కదా.
తెలుగులో అయితే లేదు. విక్టరీ, అచ్చా విక్టరీకా, విక్టోరియస్, విక్టరీకి లేదు.
విక్టరీకి యాంటోనిమ్ అసలు ఏ భాషలోనూ ఉండదు.
విక్టరీకి
విజయానికి విక్టరీ అనే దానికి యాంటోనిమే లేదు.
ఉమ్, ఉమ్.
Because materialisation మీద ఎంత సబ్జెక్ట్ ఉంటే, ఎంత నాలెడ్జ్ ఉంటే వాడికి ఇంకా అపజయం అనేది ఉండదు. విజయానికి వ్యతిరేక పదం లేదు, విజయం అంతే. అందుకే అర్జునుడిని విజయుడు విజయుడు అనేది, విజయ అనేది.
అనేది కూడా ఇదే ప్రాసెస్ కదా పూజ, ఇదే ఫాలో అయ్యేది ప్రాసెస్ అనేది.
అంతే
ఈ సెవెన్ స్టెప్స్ ప్రతిదీ మా ఈ సెవెన్ స్టెప్స్ ని మా మాస్టర్ చేసిండు ఆయన.
అంతే.
ఓకే, ఇది ఈయన ఎక్కడ దెబ్బతిన్నాడు అంటారు పూజ? లైక్ కర్ణుడు ఎక్కడ దెబ్బతిన్నాడు అంటారు ఈ సెవెన్ స్టెప్స్ లో?
కర్ణుడు అన్ని చోట్ల దెబ్బతినేటట్టే చూపించారు భారతం. భూమి దగ్గర దెబ్బతిన్నాడు,
ఉహు. అవును అవును అది
స్వాధిష్టానం దగ్గర దెబ్బతింటాడు, మణిపురం దగ్గర, అనాహతం దగ్గర, విశుద్ధి దగ్గర, ఆజ్ఞ దగ్గర, అన్ని చోట్ల దెబ్బతిన్నట్టే చూపిస్తారు ఆయన.
ఓ భూమి మీద అయితే అది మా భూమి మధ్యలో
గురువు దగ్గర ఆ గురువు దగ్గర దెబ్బతింటాడు, గురువు శాపం పెడతాడు, దానం చేస్తే దానం చేసిన వాళ్ళు శాపం పెడతారు, భూమి దగ్గర ఇది చేస్తారు,
ఆ అది అవును, భూమి రథం మధ్యలో ఆగిపోతుంది.
అన్ని చోట్ల దెబ్బ. అదే అన్ని సెవెన్ స్టెప్స్ లోనూ దెబ్బతిన్నదే కర్ణుడు.
ఓకే. ఉమ్, ఉమ్, అంతే. Thank you. Yeah, ఇప్పుడు అభిమన్యుడు గురించి
అభిమన్యుడు ఆఫ్ ఆఫ్ దగ్గర కదా, ఆఫ్ నాలెడ్జ్ కదా, వెళ్ళడం తెలుసు, మేనిఫెస్టేషన్ ఒక్కటే తెలుసు, మెటీరియలైజేషన్ రావట్లా, ఏడే తెలియదు,
మెటీరియల్ అచ్చా, ఆయనకి మొత్తం అవును, అచ్చా అచ్చా అచ్చా.
ఏడే తెలియదు.
కానీ వాళ్ళకి ఇట్లా చెప్పుంటారా గురుజీ? ఇట్లా చెప్పుంటారా వాళ్ళకి?
అలా చెప్పుంటారని మనకి చెప్పడం కోసం అది క్రియేట్ చేశాడు వ్యాసుడు.
ఉహు.
మనకి ఎక్స్పీరి మనకి ఎక్స్ప్లెయిన్ చేయడం కోసమే అదంతా మొత్తం అంతా
అంటే కానీ యూజువలీ మనకు బుక్ చదివితే ఇట్లా ఉండదు కదా గురుజీ, లైక్ ఇంత
ఇలా ఇది మేము మనం రీసెర్చ్ కదా చేసాం.
ఉమ్. ఈ- ఇది దానికి ఈ కుండలినికి దీనికి ఎట్లా కనెక్షన్ అనేది ఎస్టాబ్లిష్ చేశారు గురుజీ?
అది మనమే చేసింది. ఈ మీకు ఏ బుక్లో దొరకవు.
అదే అది లేదు భగవద్గీతలో అయితే ఇట్లా ఎట్లా అసలుకే లేదు.
మీకు భూమి మీద ఎక్కడ తిరిగినా ఏ వరల్డ్ మాస్టర్ దగ్గరికి వెళ్ళినా సరే ఇట్లాంటి సబ్జెక్ట్ దొరకదు. ఎందుకంటే మనం ఓన్గా రీసెర్చ్ చేసాం సబ్జెక్ట్ని. మీకు తేలిగ్గా అర్థం అవ్వాలి అంటే నేను భారత రామాయణాలు చెప్తే ఇంకా తేలిగ్గా అర్థం అవుతుంది అని చెప్పి ఒక్కసారి పరిశీలన చేస్తే మొత్తం అంతా మనకి కుండలిని వ్యవస్థలే ఉంటాయి.
ఉమ్.
రామాయణంలోనూ కుండలిని వ్యవస్థ ఉంటుంది, భారతంలోనూ కుండలినికి సంబంధించిన ఉంటాయి, భాగవతంలో కూడా అవే ఉంటాయి. ఎలా ఉంది ఓవరాల్ గా ప్రోగ్రామ్?
అదే గురుజీ. చాలా బాగా బాగుంది గురుజీ. అంటే లైక్ చాలా తెలుసుకోవడం అయితే చాలా తెలుసుకున్నాను. ఫర్ ఎగ్జాంపుల్ ఆ ఇలా I mean basically characters గురించి మనం ఆ క్యారెక్టర్స్ అనేది చాలా ఆ, ఉన్నత ఎగ్జాంపుల్ గురుజీ మనకు. అంటే చిన్నప్పటి నుంచి మహా ఆ, మహాభారతం చూసాము, అర్జునుడు చూసాము, కర్ణుని చూసాము, అభిమన్యుని చూసాము, ముగ్గురిని చూసాము ముగ్గురిని చూసాము. కానీ ముగ్గురులో తేడా ఏంది అనేది చాలా అద్భుతము. ఎలా ఉండాలి, ఎలా ఉండొద్దు అన్న విషయాన్ని స్పష్టత చాలా ఉం- కనిపించింది మనకి. సో ఇలా ఉండొద్దు అంటే ఏం చేయాలి, ఇలా ఉండాలి అంటే ఏం చేయాలి అనేది కూడా మనకు స్పష్టత అయితే చాలా వచ్చింది. అది అది క్రిస్టల్ క్లియర్ ఉన్నది. అది అది ఇంకోటి ఏంటంటే ఈ ఎగ్జాంపుల్స్ మీ తీ- మనము ఈ సెషన్స్ లో తీసుకున్న ఎగ్జాంపుల్స్ ఎట్లా అంటే గురించి కాన్షియస్ కి ఈజీగా కనెక్ట్ అయ్యే ఎగ్జాంపుల్స్ తీసుకున్నాం. దానివల్ల మనకి సబ్జెక్ట్ అనేది ఈజీగా అండర్స్టాండ్ అయ్యి ఈజీగా ఎక్కడము అనేది చాలా అద్భుతంగా జరిగింది. ఆ, అదొకటి ఎగ్జాంపుల్స్. ఎందుకంటే ఇది చాలా ఏమంటారు లైక్ సామాన్యుడికి అర్థం కాని విషయాలు ఇవి. సామాన్యుడికి అంత తేలికగా అర్థం కాని విషయాలు. ఎందుకంటే ఏ, మనకు చదువుకుందంట ఈ సంస్కృతం అసలు మనకు స- స్కూళ్ళల్లో ఎక్కడ నేర్పించారు అంటే ఇంటర్మీడియట్ లో ఉంటుంది కానీ ఇంత ఆ, ఏదో బట్టి కొట్టి ఎగ్జామ్ పాస్ అయ్యే వారికి ఇంటర్మీడియట్ సంస్కృతి. ఆ, కాకపోతే ఆ చాలా కాంప్లికేటెడ్ సబ్జెక్ట్ ఇది. కా- దాన్ని మనకు ఉమ్, ఈ మా మహాభారతంలో ఉన్న క్యారెక్టర్స్ ని తీసుకోవడం వల్ల కనెక్షన్ అనేది ఈజీగా ఎస్టాబ్లిష్ అయిపోయింది అనేది నా అభిప్రాయం గురించి. దా ఆ కనెక్షన్ తీసుకునేసరికి జనాలకి ఒక ఒక పిక్చర్ లాగా కనిపిస్తుంది కదా గురుజీ, కళ్ళ ముంగట అరే అర్జునుడు అంటే ఓకే, ఎందుకంటే అర్జునుడి అన్ని సక్సెస్లు కనిపిస్తుంటాయి.
అవును,
కర్ణుడు అని అన్నారంటే అరే ఈయన ఎన్ని ఫే- అన్ని ఫెయిల్యూర్లు కనిపిస్తాయి, ప్రతి చోట ఫెయిల్ అవుతుంటాడు. ఆ ఆ ఒక్కదానికి ఓకే అయితే మీ ఆ రెండింటికి వాళ్ళిద్దరు కంపారిజన్ కి మీరు చెప్పిన సబ్జెక్ట్ ని అటాచ్ చేసుకుంటుండేసరికి మాకు ఈజీగా అండర్స్టాండ్ అయిపోయి కాన్షియస్ కి ఈజీగా ఎక్కేటట్టు అది హైలైట్ ఆఫ్ the class.
అవునా? ఓకే.
లేకపోతే ఈ ఈ సబ్జెక్ట్ అర్థం చేసుకుని అట్లీస్ట్ నా వల్ల అయితే దాని గురించి, ఎందుకంటే చాలా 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 కాంప్లికేటెడ్ సబ్జెక్ట్ అది. ఇవి మీ వే ఆఫ్ టీచింగ్ వల్ల కొంచెం ఈజీగా అర్థమై ఈజీగా అండర్స్టాండ్ చేసుకొని కాన్షియస్ కి అందించే విధానం కనుక వచ్చింది. దానికైతే చాలా ధన్యవాదాలు. ఇంకా సాధన చేసి నెక్స్ట్ పార్ట్ ఏంటంటే ఇక ప్రాక్టీస్ చేసి ఆ సక్సెస్ ని మీకు పరిచయం చూపించాలనేది అదొకటి మిగిలింది.
అంతే. అంతే.
అదొకటి అదొకటి చెప్పాలి గురించి మీకు. ఆ సక్సెస్ కూడా ఎట్లా అంటే అర్జునుడు లాంటి సక్సెస్ చూపెట్టాలని ఉంది. ప్రతి విషయంలో అర్జున్ లాంటి సక్సెస్ చూపెట్టాలని ఉంది. జస్ట్ మీ ఆశీర్వాదాలు అంటే
మీ ఎక్స్పెక్టేషన్స్ క్లాస్లో జాయిన్ అయ్యే ముందు మీరు ఒక ఎక్స్పెక్టేషన్ పెట్టుకుంటారు కదా, హీలింగ్ గురూజీ పర్సనల్గా తీసుకుంటున్నారు, మీరు ఒక ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటారు, ఇవి రీచ్ అవ్వాలి నేను అని. ఆ ఎక్స్పెక్టేషన్స్కి రీచ్ అయ్యారా ఈ క్లాసు?
నేను హానెస్ట్ హానెస్ట్ గా నేను చెప్పాలంటే ఎక్స్పెక్టేషన్స్ లేకుండా వచ్చినాను గురూజీ.
మీ ఎక్స్పెక్టేషన్స్ రీచ్ చేసిందా? ఓకే,
ఎందుకు అంటే ఆ ఎక్స్పెక్టేషన్స్ ఉన్న చోట మనకు ఆ మాటి మాటికి కంపేర్ చేస్తూ ఉంటాం, కంపారి కంపారిజన్ ఎక్కువైపోతుంటది.
అవును అవును
రెండోది ఏమైతుంది అంటే ప్రతిదీ నేను ఎక్స్పెక్టేషన్స్ ఉన్న చోట ప్రతిదీ లైక్ డబ్బుకి లింక్ పెట్టుకుంటాం. అరే నేను ఎంత డబ్బులు కట్టినాను, ఏం జరుగుతుంది, అదే క్లాస్ అటెండ్ అవంతా కాదు.
అవును
నేను వచ్చింది ఏంటంటే మనకు సబ్జెక్టు ఇది కొంచెం డిఫరెంట్ ఉన్నది, అది తెలుసుకోవాలి.
అంతే.
ఎందుకు మెయిన్ ఇంప్రె నాకు జాయిన్ అవ్వడానికి మెయిన్ కారణం ఏంటిది అంటే ఎంత చూసినా కానీ మన పురాణాలలో ఇంత డెప్త్, ఇంత మన పూర్వీకులు మన గురించి ఇంత రాసి పెట్టారు, ఇంత కష్టం కష్టపడి ఇంత లైక్ ఓకే మనం బాగుండాలి ఇంత రాశారు. దాన్ని చాలా తక్కువ మంది చాలా కష్టం పెట్టి అర్థం చేసుకొని చెప్పేదానికి ఉండే వినేవాళ్ళు కూడా కొంచెం నేర్చుకుంటే ఏంటిది అని అది తెలుసుకోవాలన్న కుతూహలత చాలా ఉంది. ఎందుకంటే మన మనది మన ఫౌండేషన్ చాలా స్ట్రాంగ్, అది తెలిసే అది తెలిసే మన మనది ఇంత స్ట్రాంగ్ ఉన్నది, వీళ్ళ దగ్గర ఇంత నాలెడ్జ్ ఉందని తెలిసే మన లైక్ బ్రిటిషర్స్ వాళ్ళంతా మన అవన్నీ కాల్ చేయడం అవన్నీ చేశారు కదా గురుజీ.
అవును అవును అవును
కాకపోతే వాళ్ళు చేయలేనిది ఏంటంటే మన పూర్వీకుల మె మెదడులో నుంచి తీయలేకపోయారు, అది అట్లట్ల నుంచి అది చేయలేకపోయారు కదా.
అది అవును మన మేధస్సుని తీయలేకపోయాం
మరి అంత తీయలేదు, అక్కడ నుంచి తీయలేకపోయారు, పుస్తకాలు కలిసారు కానీ మేధస్సులో నుంచి తీయలేకపోయారు కదా గురుజీ. సో అది అంత కష్టపడి అంత రావడము, అది మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్ అందించే వాళ్ళు ఉండడం కూడా ఈ రోజుకి అందించడం వల్ల భూమి మీద ఉండడం కూడా మన భూమి చేసుకున్న అదృష్టం అయితే కొంచెం మన దేశం చేసుకున్న అదృష్టం.
అంతే. అవును అవును
అట్లాంటిది ఒక అవకాశం వచ్చినప్పుడు ఎందుకు వదులుకోవాలనే ఆలోచనతోటి జాయిన్ అయిన గురించి ఆ ఆ ఎక్స్ అదైతే కు- అదైతే సాటిస్ఫై గురుజీ.
ఓకే.
నేను ఆ ఆలోచనతోటే జాయిన్ అయ్యాను కదా, అదైతే హండ్రెడ్ పర్సెంట్ నాకు జరిగింది. ఏదైతే అనుకున్నానో ఆ నాలెడ్జ్ ఏదైతే తెలుసుకోవాలనుకున్నానో అది వంద శ- వందకి వంద శాతం నాకు అందింది గురుజీ.
ఓకే.
ఇది ఇక్కడికి వచ్చి ఇంత సంపాదించుకోవాలి అది ఆ ఆ దాంతో కాకుండా ఇది ఇవి ఈ వెల్త్ నేర్చుకో తెలుసుకోవాలనేది ఉండేది.
ఓకే.
ఈ వెళ్తుంటే మనకు ఇంకా ఇంకా ఏ పుస్తకాలు అవసరం లేదు, ఏం లేదు.
అంతే కదా! అవును.
ఇది ఉంటే నాకు ఆ, ఇంకా దీంతో నేను ఏదైనా చేసుకోవచ్చు కదా.
అవును.
అందులో అంటారు చూడండి, లైక్ ఇంగ్లీష్లో అంటారు కదా, don't give him a fish, teach him how to fish అంటారు కదా. వాడికి మనం నేర్పిస్తే సరిపోతుంది కదా. అది మనకి అది అసలైన వెల్త్ అనేది ఆ వెల్త్ గురించి వచ్చిన గురించి యాక్చువల్ చెప్పాలంటే మిగతా మాట్లాడుతుంటే డిస్కింది నాకు వచ్చింది అది.
అవును. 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 ఆ!
సో ఆ వెల్త్ అయితే హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ వచ్చింది. ఇప్పుడు ఆ వెల్త్ తోటి ఇంకా వేరే వెల్త్ తయారు చేయాలి, అది కాన్సెప్ట్
అంతే. అంతే. అంతే.
అది గురించి. యా
ఓకేనా. సక్సెస్ అయ్యారు మీరైతే మొత్తానికి.
Thank you Guruji.
Okay.
So ఇంకా మనకు ఇంకా నెక్స్ట్ ఉంటే అదే గురించి క్లాసెస్ లేకపోతే ఏంటి?
ఉంటాయి. ఉంటాయి. సెషన్స్ ఉంటాయి. గైడెన్స్ ఉంటుంది.
ఉమ్, ఉమ్. ఇప్పుడైతే నీకు నేను ఇది ప్రాక్టీస్ చేస్తాను గురించి మళ్ళా మధ్యలో డి- ఆ, నాకు ఇప్పుడు మధ్యలో ఏమైనా ఉంటే మీకు పింగ్ మెసేజ్ పెడతాను గురుజీ.
హ్మ్. తప్పకుండా. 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 ఆ!
మెసేజ్ పెడతాను గురుజీ. ఉమ్. గురుజీ అది మీరు అయిపోయిందా గురుజీ? మీరు మీరు కూడా మాతో పాటు ఒకటి పెట్టు,
నాదయిపోయింది. నాది నాది కూడా అయిపోయింది. ఆ! కంప్లీట్.
అది మీరు మాతో పాటు పెట్టుకున్నారు కదా, సంకల్పం చేశారు కదా గురుజీ.
తప్పకుండా. ఆ! అదయిపోయింది. మెటీరియలైజ్ అయింది. డిస్కషన్ చేద్దాం.
ఆ,
దాని మీద కూడా మీకు ఒకసారి చెప్తే మీకు క్లారిటీ వస్తుంది.
ఓకే, అయితే ఈ సాధన కొంచెం చేసిన తర్వాత ఇంకొంచెం క్లారిటీ వస్తుంది,
ఆ! ఆ! అప్పుడు మనం క్లియర్‌గా ఎక్స్‌ప్లెయిన్ అది వేరే. అది ఇంకా అది ఇంకా వేరే లెవెల్‌లో ఉంటుందది సెషన్స్.
వేరే లెవెల్ ఉంటుంది.
అవును.
ఉమ్. Okay Guruji, yeah.
చక్కటి డిస్కషన్ పెట్టుకోవచ్చు. మనం కూర్చొని మీకు క్లియర్‌గా చెప్పే ప్రయత్నం చేస్తా. ఎట్లా? ఎలా రిఫ్ ఎలా మనం అర్థం చేసుకోవచ్చు? ఎలా ముందుకెళ్ళొచ్చు? ఇవన్నీ చెప్పుకోవచ్చు.
Um, okay okay Guruji, yeah ఉంటారు గురుజీ. నిన్నటిది like two last two three videos ఇది.
ఈరోజు పంపిస్తా. ఆ!
Thank you Guruji, ఉంటారు గురుజీ.